అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి ఈ జిల్లాల వారికి, మనకు కేవలం ఈ జిల్లాల వారికేనండి 2 నెలల పెన్షన్ ఇవ్వబోతున్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, అందరికంటే ముందే మన ఛానల్లో మీకు ఈ జిల్లాల వారందరికీ కూడా 2 నెలల పెన్షన్ ఇస్తారని ముందుగానే చెప్పాను. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా అధికారులను అయితే ఆదేశించారు. దాదాపు 2658 మందికి 2 నెలల పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఇక ఏ జిల్లాల్లో ఎంతమందికి ఇస్తున్నారు అనే సమాచారాన్ని మీకు ఈ వీడియోలకైతే వెళ్ళి నేను తెలియజేస్తాను. దయచేసి పెన్షన్కు సంబంధించి ఏ వీడియో వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే పెన్షన్ అనేది జీవితాంతం వస్తుంది మనకు. ఎవరైనా సరే వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ వీళ్ళందరికీ కూడా లైఫ్ లాంగ్ వస్తుంది. ఒక్కరోజు వచ్చి ఆపేసేదైతే కాదు, లైఫ్ లాంగ్ ఈ పింఛన్ అనేది వస్తుంది. కాబట్టి అందులోనూ మళ్ళీ కూడా ప్రభుత్వాలు మారేసరికి మనకు పింఛన్ అయితే పెంచుతూనే ఉంటారు. కాబట్టి ఈ పింఛన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మీకు ఎవరైనా సరే తల్లిదండ్రులను చూడకుండా వదిలేసినటువంటి వృద్ధులకు కానీ, ఏ పని చేసుకోలేనటువంటి వికలాంగులకు కానీ, ఎటువంటి ఆసరా లేనటువంటి ఒంటరి మహిళలకు కానీ వారందరికీ కూడా ఈ పింఛన్ అనేది ప్రభుత్వం ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి పింఛన్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా కొత్త పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్లకే. కొత్త పింఛన్ అంటే ఎప్పుడైనా ఇస్తారులే, మళ్ళీ మాకేంది నువ్వు చెప్పేది అనుకోవచ్చు. అలా కాదండి, 50 సంవత్సరాలకి ఇస్తామన్నారు. పింఛన్ వయసు 60 సంవత్సరాలు మామూలుగా ఇప్పుడు, కానీ మనకు కేవలం ఈ కులాల వారికి 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ 50 ఏళ్ల పింఛన్ కూడా మనకు దరఖాస్తు అనేది విడుదల చేస్తున్నారు. మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఈ అక్టోబర్ 2వ తారీఖున అయితే కొత్త పింఛన్లు కూడా మంజూరు చేయబోతున్నారు. ఈ కొత్త పింఛన్లు అవకాశం మేము అప్లై చేసుకోలేదు, నువ్వేమో కొత్త పింఛన్లు ఇస్తారంటున్నావు కాబట్టి మీరు తప్పకుండా తెలుసుకోవాలి. మేము అప్లై చేసుకోలేదు కాబట్టి అని మీరు అనుకుంటున్నారు కదా, మేము అప్లై చేసుకోకుండా మాకు కొత్త పెన్షన్ ఏ విధంగా ఇస్తారని. మీకు కాదండి, ముందే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైతే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. చాలా ఇంపార్టెంట్ వీడియో, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా తప్పకుండా మీ సపోర్ట్ నాకు అవసరము. మీకోసం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కాబట్టి సపోర్ట్ చేయండి నన్ను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అన్ని ఛానళ్ళ కంటే ముందే మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తూ ఉంటాను. ప్రభుత్వం నుంచి అప్డేట్స్ తీసుకొని ఇక్కడ లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మన ఛానల్ అందించేటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ను మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లపై భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక గతంలోనే నేను చెప్పానండి, మన ఛానల్లోనే చెప్పాను, మీరు కావాలంటే పాత వీడియోలు చెక్ చేసుకోండి. వీళ్ళందరికీ కూడా 2 నెలల పింఛన్ ఇస్తారని చెప్పాను. ముఖ్యంగా ఇప్పుడైతే మనకు దానికి సంబంధించిన లెక్క కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గుంటూరు, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వారందరికీ కూడా 2658 మంది పింఛన్దారులు ఈ సెప్టెంబర్ నెలలో పింఛను తీసుకోలేదని ప్రభుత్వానికైతే మనకు మెసేజ్ వెళ్ళిందనమాట. ఎందుకు ఈ జిల్లాల వారికే ఈ యొక్క 2 నెలల పెన్షన్ ఇస్తున్నారని చూస్తే, గత వారం రోజులుగా మనకు వర్షాలైతే భారీగా కురిసి మనకు వరదలు వచ్చి ఇల్లు కూడా మునిగిపోయి నిరాశ్రయులు అయిపోయారనమాట. ఇక అటువంటి వారికి అప్పట్లో కూడా మన సచివాలయ అధికారులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో నేరుగా ఇంటింటికి వెళ్ళి, నీళ్ళల్లోనే ఇంటింటికి వెళ్ళి కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేశారు. అయినా కూడా చాలా మంది ఈ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఎక్కువగా దాదాపు 2658 మంది పింఛన్లు తీసుకోలేదని ప్రభుత్వానికి అయితే అధికారులు అయితే తెలియజేశారనమాట. ఇక మానవత్వంతో ఆలోచించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి 2 నెలల పింఛన్ అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని 2658 మంది పింఛన్దారులు ఉన్నారో, మీరు కనుక లిస్ట్లో పింఛన్ లిస్ట్లో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలంటే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లిస్ట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు గుంటూరు, కృష్ణా జిల్లాల వారు. ఇక 2658 మందికి 2 నెలల పింఛన్ అయితే ఇస్తున్నారు. మనం ముందుగానే చెప్పాము, ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నాను, 2 నెలల పింఛను మీకు అందరికీ కూడా వస్తుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచి, అక్టోబర్ నెల నుంచి కాదు, మళ్ళీ కూడా మనకు అక్టోబర్ నవంబర్ నెల నుంచి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగ విద్యార్థులు, వికలాంగ విద్యార్థులు ఎవరైతే స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలో చదువుకుంటున్నారో వారందరికీ కూడా పింఛన్ డబ్బులు అనేది మనకు అధికారులు వెళ్ళి ఇవ్వాలంటే పెద్ద తలనొప్పిగా ఉంది. కాబట్టి నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోనే వేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్యలు అయితే తీసుకున్నారండి. ఈ దివ్యాంగ విద్యార్థులందరికీ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ మనకు పింఛన్ అనేది నేరుగా అకౌంట్లోకి వేస్తారు. మిగిలిన వారికి యథావిధిగా సచివాలయ అధికారులు మన ఇళ్ల వద్దకే వచ్చి మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఈ అక్టోబర్ నెల పింఛన్లు కూడా మామూలుగా ఇస్తున్నట్లే 2 రోజులు మాత్రమే ఉంటుందండి సమయము. 1వ తారీఖు, 2వ తారీఖు, 2వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు పింఛన్దారులందరూ కూడా మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు వచ్చేసి పింఛన్ అయితే తీసుకోండి. ఇది మనకు సేమ్ ఇంతకుముందు నెలలో జూలైలో ఏ విధంగా ఇచ్చారు, ఆగస్టులో ఏ విధంగా ఇచ్చారు, సెప్టెంబర్లో ఏ విధంగా ఇచ్చారు, ఇప్పుడు అక్టోబర్లో కూడా ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. దీంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. కాబట్టి మీరు జాగ్రత్తగా 1 లేదా 2 తారీఖుల లోపు మీరు పింఛన్ అయితే తీసుకోవాలి. ఒకవేళ కనుక మీ అక్టోబర్ నెలలో పింఛన్ తీసుకోలేకపోతే మీకు మళ్ళీ కూడా నవంబర్లో 2 నెలల పెన్షన్ ఇస్తారా అంటే ఇవ్వరండి. కేవలం నవంబర్ నెల పెన్షన్ మాత్రమే వస్తుంది. అక్టోబర్ నెల పెన్షన్ ప్రభుత్వానికి తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి, ఆల్రెడీ మీకు తెలుసు, మళ్ళీ కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. కాబట్టి పింఛన్లు అయితే తప్పకుండా తీసుకునేయండి. ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకోవాలని చెప్తూ ఉన్నాను. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఈ పింఛన్లకు సంబంధించి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే కొత్త పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చారు. అది కూడా కేవలం ఈ కులాల వారికి మాత్రమే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఇక 50 సంవత్సరాల పింఛనుకు అప్లికేషన్ కూడా విడుదల చేస్తున్నారు. అక్టోబర్ 3వ తారీఖున అంటే 1, 2 తారీఖుల్లో పింఛను పంపిణీ పూర్తయిపోతుంది. 3 లేదా 4వ తారీఖు నుంచి కూడా మీరు మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఫోటోలు, phone number, caste certificate, income certificate ఇవన్నీ తీసుకుని మీకు 50 సంవత్సరాలు కనుక నిండుంటే ఆధార్ కార్డు వెరీ ఇంపార్టెంట్ అండి. ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉంటేనే మీకు 50 సంవత్సరాలు అయినట్టు పరిగణలోకి తీసుకుంటారు. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ సెంటర్లో ఆధార్ అప్డేట్ హిస్టరీ అని అడిగితే ఇస్తారనమాట. ఎందుకంటే ఆధార్ కార్డులో వయసు మార్చి చాలా మంది పింఛన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి కంప్లైంట్ అయింది. కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డు మీరు ఎన్నిసార్లు అప్డేట్ చేశారు, ఏ కారణానికి అప్డేట్ చేశారు అనేది కూడా ప్రభుత్వానికి అయితే మనం ఒక ఆధార్ అప్డేట్ హిస్టరీని సమర్పించాల్సి ఉంటుంది. గత ప్రభుత్వంలో కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీని మీరు చాలాసార్లు ఇచ్చింటారు కాబట్టి మీకు ఇదేం కొత్త ఏం కాదు. Ration card xerox, Aadhaar card xerox, ఫోటోలు మనకు, అలాగే మీ యొక్క caste certificate, income certificate, Aadhaar card update history ఇవన్నీ కూడా ఇచ్చి మీరు అప్లై చేసుకోండి. 50 ఏళ్ళకి మీకు పింఛన్ అయితే ఇస్తుంది. మీరు పింఛన్కి అప్లై చేసుకున్నటువంటి 2 నెలల కంటే మీరు అక్టోబర్లో పింఛన్ అప్లై చేసుకుంటే అక్టోబర్, నవంబరు, డిసెంబర్లో అయితే మీకు కొత్త పింఛన్ అయితే వస్తుందన్నమాట. అలాగే మీరు కనుక మీ పింఛన్ను మార్చుకోవాలనుకుంటే మన రాష్ట్రంలోని ఏదైనా జిల్లాలకు ఏదైనా సచివాలయానికి మార్చుకోవాలంటే మీరు పింఛను మార్చుకోవడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీరు పింఛన్ అయితే బదిలీ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీ పింఛన్ అయితే బదిలీ చేసుకోండి. ఈ బదిలీ చేసుకుని మీరుంటున్న ఊర్లోనే మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు, మళ్ళీ కూడా మీ సొంత ఊరికి వెళ్లకుండా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పత్రాలు రెడీగా పెట్టుకొని మీరు అప్లై అనేది చేసుకోండి. మీకు డిసెంబర్లో అయితే కొత్త పింఛన్ అయితే విడుదలవుతుందన్నమాట. ఇక అక్టోబర్లో కూడా మనకు కొత్త పింఛన్లు అయితే విడుదల చేస్తున్నారండి. ఈ కొత్త పింఛన్లు ఎవరికి విడుదల చేస్తారనేది చూస్తే గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకుని అన్ని కూడా అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో మనకు కొత్త పింఛన్లు అయితే విడుదల చేస్తున్నారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారో అర్హత ఉన్న వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్ అయితే విడుదల చేస్తున్నారు. ఒకసారి మీరందరూ కూడా ఈ కొత్త పింఛను కూడా మీకు విడుదలవుతుంది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారుల ద్వారా తెలుసుకుని ఈ కొత్త పింఛన్ అయితే అందుబాటులో ఉండి కొత్త పింఛను కూడా తీసుకోండి. మీకు ఒకేసారి మీకు డబ్బులు అయితే పింఛన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. కాబట్టి పింఛన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడాలి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయాలి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయాలి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి వీడియోస్ను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు జెన్యున్గా మీ ఛానల్, మీ derangula Mahesh ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ నాకు చాలా విలువైంది కూడా. మీ సపోర్ట్ ఎల్లవేళలా నాకు ఉండాలి.